చాలామంది వీళ్ళు ఏం చెప్తుంటారంటే గోవుని చంపారు. ఎందుకంటే ఇది బర్నింగ్ కాన్సెప్ట్, ఇది ఎప్పుడైనా కూడా బర్నింగే. సో నేను అడుగుతాను, అసలు ఇంద్రుడు అనేవాడు ఒక జీవియా, ఒక రాక్షసుడా, ఏంటైనా అది మనం తెలుసుకుంటే ఈ కన్ఫ్యూజన్ ఉండదు.
హ్మ్. హ్మ్.
సో ఇంద్రుడు అంటే ఎవరు? ఇంద్రుడు అంటే దేవత. మరి ఈ దేవతలు ఎలా ఉంటారు? రెండు రకాలుగా ఉంటారు. ఒకటి అమూర్తం, అంటే అసలు ఏ ఆకారం లేకుండా అంతటా వ్యాపించి ఉన్నవాళ్ళు, ఇదొక రకం.
హ్మ్.
రెండోది వచ్చి మూర్తం, అంటే ఒక రూపాన్ని తీసుకుంటారు. మరి రూపాన్ని తీసుకున్న కాన్సెప్ట్ మనకి ఎక్కడ కనపడుతుంది? పురాణాలలో, ఇతిహాసాలలో కనపడుతుంది. మరి అమూర్తం ఎక్కడ కనపడుతుంది? వేదంలో కనపడుతుంది. దీన్ని బట్టి అటు పురాణము రైటు, ఇటు వేదము రైటు. ఈ రెండుటిని కలిపేది ఏది? ఉపనిషత్తు.
హ్మ్.
అంటే నేను చెప్పేది ఏంటంటే, మీకు సనాతన ధర్మం అర్థం కావాలంటే అటు వేదం మాత్రమే ప్రమాణంగా తీసుకొని దాన్నే పట్టుకుంటా అంటే ఆర్య సమాజికుడు అవుతాడు.
హ్మ్.
లేదు ఇటు నే నేను కేవలం పురాణాన్నే పట్టుకొని దాన్నే ఇంటర్ప్రెట్ చేస్తానంటే పౌరాణికులు అవుతారు. మరి మధ్యస్థ భాగం ఏంటి అని అంటే అన్నీ చదివితే హిందూ అవుతాడు.
<chuckles> హ్మ్.
ఎందుకంటే సనాతన ధర్మం అంటే కేవలం వేదం మాత్రమే కాదు, వేదంతో పాటు దాన్ని ఎలా ఇంటర్ప్రెట్ చేయాలో చెప్పే అరణ్యకాలు ఉన్నాయి, బ్రాహ్మణాలు ఉన్నాయి, ఉపనిషత్తులు ఉన్నాయి, ఇతిహాస పురాణాలు ఉన్నాయి.
పురాణాలు.
ఇవన్నీ చదివితే అప్పుడు దేవత ఎవరు, దేవుడు ఎవరు, వాళ్ళు ఏం చేస్తారో అర్థమయ్యేది మనకి.
హ్మ్.
సో ఇంత కాన్సెప్ట్ ఉంది. అందుకే నేను ఒకసారి ఒక Interview లో ఏం చెప్పానంటే, ఒక నలుగురు గుడ్డి వాళ్ళ గురించి చెప్పాను. ఏనుగు ఎలా ఉంటుందిరా అంటే, గుడ్డి వాళ్ళలాగా మనం కళ్ళకు గంతలు కట్టుకొని తోక పట్టుకొని ఇది పొడుగ్గా ఉంది, దీనికి ఏదో వెంట్రుకలు ఉన్నాయని చెప్పడం కాదు. అలాగే సైడ్ని పట్టుకొని ఇదేదో గోడలాగుంది, లేకుంటే కాళ్ళు పట్టుకొని ఇది స్తంభంలాగా ఉంది అని చెబితే సనాతన ధర్మానికి ద్రోహం చేస్తున్న వాళ్ళం అవుతాం మనం. సో మరి సనాతన ధర్మం అంటే ఏంది అని అంటే, గుడ్డి వాళ్ళు కావద్దు మనం. మన కళ్ళకు కట్టిన గంతల్ని తీసి పక్కన పెట్టి అసలు ఏనుగు ఎలా ఉంటుందో ఇంటర్ప్రెట్ చేయాలి. అంటే అన్ని గ్రంథాలు చదివి ఇంటర్ప్రెట్ చేస్తే అది సనాతన ధర్మం అండి.